హాయ్ అండి, నమస్తే. Dream House Associates కి స్వాగతం. ఈరోజు మనం చూడబోయే ప్రాపర్టీ టూ బిహెచ్కే అండి. చూడొచ్చండి, ఇది గేటెడ్ కమ్యూనిటీ అండి. Two BHK house అది సేల్కి వచ్చిందండి. ఇది ఈస్ట్ ఫేస్ అండి. నూట ముప్పై ఆరు స్క్వేర్ యార్డ్స్ వస్తుందండి. ఇది లొకేషన్ వచ్చేసి రెడ్డిపాలెం అండి, గుంటూరు. ఇన్నర్ రింగ్ రోడ్డుకి హాఫ్ కిలోమీటర్ దూరంలో ఉందండి హౌస్. ఇది ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ దూరంలో ఉందండి ఇన్నర్ రింగ్ రోడ్డుకి, వెరీ బాగా దగ్గర అండి. హౌస్ చూడొచ్చండి, చాలా క్లాస్గా ఉంది. చూడొచ్చు, మార్బుల్ ఫ్లోరింగ్ కానీ వుడ్ వర్క్ కానీ అంత క్లాస్గా ఉందండి. ఈ ప్రైస్ వచ్చేసి డెబ్బై లక్షలండి. సీలింగ్ చూడొచ్చు, అంబియన్స్ చూడొచ్చండి. హౌస్ అంబియన్స్ కూడా చాలా బాగుందండి, క్లాస్గా ఉంది. కలర్స్ కూడా చాలా నీట్గా ఉన్నాయి, క్వాలిటీగా ఉన్నాయండి. ఇన్నర్ రింగ్ రోడ్డుకి హాఫ్ కిలోమీటర్ దూరంలోనే ఉందండి హౌస్. ఇది చాలా బెటర్ ప్రైస్కి వస్తుందండి. నూట ముప్పై ఆరు స్క్వేర్ యార్డ్స్ అండి ఇది హౌస్ వచ్చేసి. రెడ్డిపాలెం అండి, గుంటూరు. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుందండి. బయట కూడా ఒక బాత్రూమ్ వచ్చిందండి స్టెప్స్ దగ్గర. హౌస్ అయితే చాలా నీట్గా ఉంది. ఈ ప్రాపర్టీ గురించి మరింత సమాచారం కోసం మా Dream House Associates ని సంప్రదించండి. అలాగే మా dream house YouTube channel subscribe చేసుకోండి. Thank you.